ఇప్పుడు సవడాలు అయితే అర కేజీ అండి. ఇది కట్ట వచ్చి అర కేజీ అంట. ఇలా రెండు కట్టలు అయితే రెండు వందలు అంటున్నారు. మనకి తగ్గిస్తే ఒక టెన్ రూపీస్ అయితే తగ్గిస్తారండి. నూట తొంభైకి అయితే ఇస్తారంటండి.
బోటు మెత్తళ్ళు, బోటు మీద అవి ఎండబెడతారండి.
బోటి మెత్తళ్ళు. ఆహా, బోటు మీద అయితే ఎండబెడతారు కాబట్టి బోటి మెత్తళ్ళు అండి.
కిలో ఎనిమిది వందలు అండి. కిలో ఎనిమిది వందలు అండి.
కిలో ఎనిమిది వందలు.
సూపర్ మెత్తళ్ళండి.
ఓకే, ఇవైతే
ఇది ఎర్రయిలండి, బాగా ఎర్రయ్య అంటే బాగా ఫేమస్ అండి. కేజీ వెయ్యి రూపాయలండి. అవి పోసపరుగులండి. అవి సాల్ట్ లేని పోసపరుగులండి, సాల్ట్ ఉండదండి, సప్పిడి అండి.
సప్పుడు.
పావు కిలో నూట యాభై అండి.
ఈరోజు నేను తాడేపల్లిగూడెం అయితే వచ్చానండి.
పావు కిలో నూట యాభై
తాడేపల్లిగూడెం రావడానికి ప్రధాన కారణం ఇక్కడ ప్రతి సండే ఎండు చేపల మార్కెట్ అయితే జరుగుతుంది మనకి. ఎందుకంటే చాలా తక్కువ అంటే తక్కువకి ఇస్తున్నారండి. అసలు కాస్ట్ ఏ విధంగా ఉంది ఒకసారి అడిగి తెలుసుకుందాం రండి.
అండి. ఇవి దుకాణాలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ అవే. ఎర్లీ మార్నింగే త్రీకి అయితే స్టార్ట్ అయిపోతుందంటండి. అంత టైంలో రావటానికి మాకు కుదరలేదు కాబట్టి ఇప్పుడు వచ్చేటప్పుడు మ్యాక్సిమం వన్ థర్టీ అయితే అవుతుంది. మార్నింగ్ అయితే రావాలి. మనకి ఏంటంటే టైం కుదరలేదు కాబట్టి మేము వచ్చినప్పటికి వన్ థర్టీ టూ అలా అవుతుంది. ఇక్కడ అంతా సేమ్ ఇంకా అవన్నీ ఇవేనండి. అవి పక్కన అయితే అవి ఆరబెట్టేస్తున్నారు ఒక పరకం మీద. ఇక్కడ చాలా తక్కువగా అంటే తక్కువగా ఇస్తారండి. ఎక్కువ మనకి ఇంటి దగ్గర ఉండి మనం అనుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుందని వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, ఇవేనండి రకరకాల చేపలు. మనకి చేపలు బట్టి అయితే కాస్ట్ అయితే డిసైడ్ చేస్తున్నారు. చేపలు అయితే రకరకాల చేపలు అయితే ఉన్నాయండి. అలాగే ఎండ్రాయిలు కూడా ఎండ్రాయిలు కూడా మనం చూడడానికి ఒకటేలా ఉంటది, కానీ నాలుగు మూడు రకాలు అయితే ఎండ్రాయిలు అయితే ఉంటాయండి. అలాగే పప్పు రొయ్య ఉంటుంది, రొయ్య పొట్టు ఉంటుంది. అలాగే చేపలు కూడా చాలా రకాలైతే ఉంటుంది. అసలు చేపలు ఎన్ని రకాలు ఉన్నాయి, వాటి కాస్ట్ ఏ విధంగా ఉంది ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఇవి మెత్తళ్ళండి.
ఇవి రామలండి.
మెత్తలు కేజీ?
మెత్తలు కేజీ ఐదు వందలండి. అవి బోటు మెత్తలండి, ఇసుక కానీ పులుసు కానీ ఏమి ఉండదండి.
ఓకే
ఇవి రామలండి, కేజీ నాలుగు వందలండి.
ఓకే ఓకే
తెల్లరైలండి, అవి అవి తెల్లరైలండి. ఇగురు పెట్టుకుంటా కానీ బాగుంటాయండి. బీరకాయ ఇగురులో కానీ వంకాయ ఇగురులో కానీ చాలా బాగుంటాయి. అవి ఇవి తెల్లరైలండి, బీరకాయ ఇగురులో కానీ వంకాయ ఇగురులో కానీ చాలా బాగుంటాయండి.
ఓకే.
పావు కిలో రెండు వందలండి.
పావు కిలో రెండు వందలు అంటే కేజీ ఎనిమిది వందలు అండి.
రెండు వందలు అవునండి.
ఓకే. ఇదండి
ఈ కేజీ ఆరు వందలండి. తామలండి, బొమ్మిడాయలండి, బొమ్మిడాయలు బొమ్మిడాయలు
బొమ్మిడాయలు కట్ట కేజీ అంటారా? కట్ట కేజీ అండి,
కట్ట కేజీ అండి, కేజీ ఆరు వందలండి.
కేజీ ఆరు వందలు. ఓకే. రొయ్యలండి?
ఇవండి ఎర్రైలండి, బాగా ఎర్రయ్యండి, బాగా ఫేమస్ అండి. కేజీ వెయ్యి రూపాయలండి.
ఓకే. ఇవండి పోసపరుగులండి,
అవి తెల్ల తోక మెత్తలండి, కిలో నాలుగు వందలండి.
తోక మెత్తళ్ళు. ఓకే. ఇవి తోక మెత్తళ్ళు కిలో నాలుగు వందలండి.
తోక మెత్త కిలో నాలుగు వందలు.
ఇవి తోక ఉన్నాయండి, అందుకనే తోక మెత్తళ్ళు అన్నారు.
అవునండి. ఇవి బోటు మెత్తలండి, బోటు మెత్తలు, బోటు మీద ఎండ పెడతారండి.
ఇవైతే అండి బోటి మెత్తళ్ళు. ఆహా, బోటు మీద అయితే ఎండబెడతారు కాబట్టి బోటి మెత్తళ్ళు అండి.
కిలో ఎనిమిది వందలండి, కిలో ఎనిమిది వందలండి.
కిలో ఎనిమిది వందలు.
సూపర్ మెత్తలండి.
ఓకే. ఇవండి
అవి పోసపరుగులండి. అవి సాల్ట్ లేని పోసపరుగులండి, సాల్ట్ ఉండదండి, సప్పిడి.
ఇవి చప్పుడు
పావు కిలో నూట యాభై అండి, నూట యాభై పోసపరుగులండి.
పావు కిలో నూట యాభై అంటే పోసు పరుగులు అండి. ఓకే. ఇవైతే పోసు పరుగులు అంటే చప్పడి అంటే మనం కొంచెం ఉప్పు వేసుకుని వండుకోవాలి కర్రీలో. ఇదైతే ఉప్పు ఉన్నవి.
ఇవి అయితే సాల్ట్ ఉంటాయండి.
ఓకే. ఇదైతే ఉప్పు ఉండేవండి ఇవి. మనం ఏంటంటే కర్రీ వండుకున్నప్పుడు మనం సాల్ట్ తగ్గించుకుని వండుకుంటే సరిపోతుంది, ఆల్రెడీ ఇందులో ఉప్పు ఉంటుంది కాబట్టి.
కిలో నాలుగు వందలండి.
ఇది కాస్ట్ కూడా డిఫరెన్స్ ఉంటుందండి చప్పడి పరుగులకి దీనికి కూడా. నెక్స్ట్ తెల్ల రొయ్యలు అవి ఎంతండి కిలో?
ఇది తెల్ల రైలండి, కిలో ఆరు వందలండి.
కిలో ఆరు వందలు. ఇవండి ఎర్రవి
ఈ కేజీ కేజీ పన్నెండు వందలండి, పన్నెండు వందలు.
కేజీ పన్నెండు వందలు. ఓకే అండి.
బాగా పెద్ద రైలు కదండి, ఖర్జూరంలాగా తింటే నోటికి తగులుతుంది అన్నమాట.
ఓకే. ఓకే. అవి అయితే ఖర్జూరాలు అయితే తగులుతాయండి అండి, అంటే కండ ఎక్కువ ఉంటది.
బాగుంది, బాగుంటాయండి.
ఓకే, కండ ఎక్కువ ఉంటది అంటండి.
అవునండి, అవునవును.
రొయ్యలు కూడా చాలా బాగున్నాయి, చాలా డిఫరెంట్ గా కూడా ఉన్నాయి. అదిగోండి ఆ రొయ్యలు కూడా చూడండి ఒకసారి.
ఇవి చిన్న రైలండి, కేజీ ఆరు వందలండి, చిన్న రైలండి.
కేజీ ఆరు వందలు. ఓకే.
ఇవి మెత్తలండి, ఈ మెత్తలండి, ఇసుక కానీ పులుసు కానీ ఏమి ఉండదండి. నెంబర్ వన్ మెత్తళ్ళ.
ఇవి కూడా అంతేనండి.
ఇది పండుగప్పండి, కేజీ వెయ్యి రూపాయలండి, వెయ్యి రూపాయలు ఉంటుందండి.
పండుగ ఎంత అండి కాస్ట్? కేజీ వెయ్యి. ఇంకా తగ్గించే అవకాశం ఏమి ఉండదు అంటారా?
కిలో కిలో తీసుకుంటే అండి ఒక్కొక్కరు ఎనిమిది వందలకి అలాగే.
ఎనిమిది వందల కింద పడుతుంది. ఓకే. ఇదండి?
అది ఇది ఒకటండి.
ఓకే. ఇవి ఓ కిలో రెండు వందలు.
ఇది సావిడాలండి, కిలో రెండు వందలండి.
అంటే ఎన్ని వస్తాయండి అసలు కేజీకి?
పావు కిలోకి ఐదు వస్తున్నాయండి, కిలోకి ఇరవై వస్తాయండి.
పావు కిలోకి ఐదు.
అవి అయితే పెద్ద సైజు అండి,
ఓ కేజీకి ఇరవై. ఓకే అండి. ఇవెంతండి?
అవి అయితే కిలోకి పది పదిహేను వస్తాయండి.
పది పదిహేను వస్తాయి. ఓకే అండి. ఇవెంతండి కాస్ట్?
కిలో నాలుగు వందలండి.
కిలో నాలుగు వందలు. ఇవండి పెద్ద సావడేలు
అవి కూడా పెద్దవేనండి, పావు కేజీకి రెండు వస్తున్నాయండి, కేజీకి ఎనిమిది వస్తాయండి.
పావు కేజీకి రెండు, కేజీకి ఎనిమిది. ఓకే, కేజీకి ఎనిమిది అంటండి.
పెద్దవి అండి, ప్రైస్ వేసుకుంటాకంటే చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి.
పెద్ద ఏంటంటే మనం పప్పుచారు కాసుకున్నప్పుడు కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. ఓకే. ఇవండి వంజరం అంటండి.
అది వంజరం అండి,
ఇది ఎంతండి కాస్ట్?
కిలో ఐదు వందలండి, కిలో ఐదు వందలండి.
కిలో ఐదు వందలు. ఇది దేంట్లో బాగుంటుంది అంటారు కాంబినేషన్?
అది టమాటా వేసుకుని వంకాయ వేసుకుని బంగాళదుంపల్లో ఒకటి చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
బాగుంటుంది. వంకాయ టమాటా బంగాళదుంపల్లో కూడా బాగుంటుంది.
దేంట్లో అయినా వేసుకోవచ్చు, నూనెలో ప్రైస్ వేసుకోవచ్చండి.
ఓకే ఓకే. అంటే కాంబినేషన్ కూడా ఎలా వేసుకోవాలనేది కూడా చెప్పేస్తున్నారండి.
అవునండి అవును.
ఓకే, ఇవండి కట్ట అండి
అయ్యి ఇవి ఒకటే అండి, ఒకటే అండి. అది కానాగంతండి.
కానాగంత. ఇవైతే కానాగంతలండి. కోడిగుడ్లు వేసుకుంటే చాలా బాగుంటాయి.
కోడిగుడ్లు వేసుకుని వంకాయ వేసుకుని పులుసు పెట్టుకుంటే అండి ఎక్కువ అన్నం తింటామండి,
ఎక్కువ అన్నం తింటాం.
అంత టేస్ట్ ఉంటుంది.
ఇవి జల్లలండి.
అది జల్లండి.
జల్ల ఇదండి గొరస అంటే ఇప్పుడు మనకి బయట అమ్ముతారు రాతి గొరసలు అంటారు, రాతి గొరసలు అంటారు కదండి, అవండి.
అది గొరసండి. మామూలు సైనా గొరసండి. ఆ రాతి గొరస అంటారు, సైనా గొరస అంటారు.
ఇవి ఎలాగండి కిలో?
అవి కిలో మూడు వందలండి.
కిలో మూడు వందలు. ఓకే, ఇవ్వండి ఇక్కడికి ఇవ్వండి చేపలు. కాస్ట్ అయితే ఈ విధంగా ఉంది. ఈసారి మీరు ఎప్పుడైనా కనుక తాడేపల్లిగూడెం వస్తే కనుక తప్పకుండా విజిట్ చేయండి. చేయాలనుకునే వాళ్ళు కొత్తగా వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మీరు ఇక్కడ మనకి ఏంటంటే తక్కువ రేటు కూడా ఇస్తారండి, తగ్గిస్తారండి.
తీసుకుంటే అంటే తక్కువ ధరలు పడతాయండి.
మన వీడియో చూసి వస్తే ఇంకా తగ్గిస్తారు. మీ పేరేంటండి?
కొండమ్మండి.
కొండమ్మ గారి దగ్గరికి వస్తే కనుక కంపల్సరీగా తగ్గిస్తారండి. ఇక్కడ ఒకసారి విజిట్ చేయండి. కిలో మూడు వందలు. అవైతే ఎంత బొంబడై ముక్కలు? కిలో నాలుగు వందలు. బొంబడై ముక్కలు అయితే కిలో నాలుగు వందలు అంటండి. ఇదైతే మూడు వందలు అంట రొయ్య పొట్టు అయితే. ఇక్కడ గొరసలు అండి ఇవి. ఇవేమో కానాగా, ఇవి ఏంటి ఇసుకతో, ఇవేంటండి ఇవి? కాదు కట్టుపరుగులా? కట్టుపరుగులు. ఇవి ఎలాగండి కేజీ? ఇవైతే గొరసలు. గొరసలు ఎంత అండి? కిలో రెండు వందలు. ఓకే, ఇవండి చప్పటి సౌడు. ఇవన్నీ గొరసలు. ఇగో మొత్తం ఇక్కడ చాలా రకాల చేపలు అయితే ఉన్నాయండి. కాస్ట్ కూడా మనకు పర్వాలేదు బయట నుంచి పోలిస్తే కనుక. ఎంత ఇది? కొర్రమీన అంటండి ఇది. కొర్రమీన ఆల్రెడీ మనం నర్సాపురంలో తీసాం, ఐడియా ఉండి ఉంటుంది మీకు. అదేనండి ఇది కొర్రమీన. మొత్తం నాలుగు చీలికల కింద అయితే అంటే ఎందుకంటే మనకి డ్రై అవటం కోసం ఇలాగైతే కట్ చేసి పరబెడతారు. కాస్ట్ ఏమి ఎంతమ్మది? కేజీ వెయ్యి, పావు కేజీ వంద రూపాయలు అంటండి రొయ్య పొట్టు. ఇవి ఏంటమ్మా ఇవి? సావిడే ఇసుక దొందులు. ఎంతమ్మా కేజీ? పావు కేజీ వంద రూపాయలు అండి. అంటే కేజీ నాలుగు వందలు ఇవి. ఇవే సావిడేలు. ఇవే మొత్తం మ్యాక్సిమం అంటే మనకి ఈ షాప్లో ఇప్పుడు ఇప్పుడు ఎండు చేపల మార్కెట్లో ఏమేమైతే ఉన్నాయో సేమ్ అన్ని కూడా ఇక్కడ అవే రకాలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు సవడాలు అయితే అర కేజీ అండి. ఇది కట్ట వచ్చి అర కేజీ అంట. ఇలా రెండు కట్టలు అయితే రెండు వందలు అంటున్నారు. మనకి తగ్గిస్తే ఒక టెన్ రూపీస్ అయితే తగ్గిస్తారండి, నూట తొంభైకి అయితే ఇస్తారంటండి. నెక్స్ట్ అయితే మెత్తళ్ళు. ఇవి ఎలా అండి కేజీ? కేజీ నాలుగు వందలు. ఇవన్నీ అదే రేటా? ఇవన్నీ అంటారండి కేజీ నాలుగు వందలు.
ఇవేంటండి? కడ్డీలండి. ఇవేవో కడ్డీలు అండి. ఇవి రకరకాల చేపలు అయితే ఉన్నాయి.
ఇదండి ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన మరెన్నో వీడియోలు చేయగలుగుతాను. Please subscribe.